ఇప్పుడు మనం 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి తులారాశి వారి జాతకం ఎలా ఉంది, భూత భవిష్యత్ వర్తమానం ఎలా ఉంది, మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, తులారాశి వారి జాతకం చూడు. తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం లక్ష్మీదేవత, సరస్వతి దేవత, విఘ్నేశ్వరుడు, షిరిడి సాయిబాబా వచ్చిందండి. తులారాశి వారికి శుభయోగాలు చాలా ఉన్నాయి. కానీ అలాగే కుజుడు మంచిగా లేదండి. వారి మీద కుజగ్రహం మంచిగా లేదు, శనిగ్రహం మంచిగా లేదు. దాని వలన దెబ్బలాట, గుద్దులాట, వెనక చూస్తే పిల్లి పీకులాట అన్నట్టు ఉంటుంది. అన్ని సమస్యలు తీరినట్టే అయితే కానీ ఏ సమస్యలు తీరవండి. ఒక సమస్య తీరుతుంటే ఇంకో సమస్య వస్తూనే ఉంటుంది. నమ్మిన వారు మోసం చేస్తూ ఉంటారు. పని ఒత్తిడి అధికం ఉంటుంది. వారు గవర్నమెంట్ ఆఫీసర్లు కావచ్చు, ప్రైవేట్ ఆఫీసర్లు కావచ్చు, లేదా మాత్రం కూలీనారి చేసుకునేవారు కావచ్చు, చేతి వృత్తి పనిదారులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మరి ఏ వృత్తి చేస్తున్న వారైనా పని మాత్రం అధికం ఒత్తిడి ఉంటుందండి. కానీ మాత్రం నిద్రాహారాలు కూడా మాని మాత్రం పని సక్సెస్ చేయాలనుకుంటారు. కానీ ప్రతిభ చాలా ఉంటుంది, కష్టం చాలా ఉంటుంది, కానీ పేరు మాత్రం తక్కువ ఉంటుంది వారి పేరు మీద. ఇక వివాహ విషయాల్లో అయితే వీరు కలిసి వస్తుంది. శుక్రగ్రహం, గురుగ్రహం మంచిగా ఉంది కాబట్టి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కళ్యాణంలో సప్తమ స్థానంలో కానీ అష్టమ స్థానంలో కానీ దోషం ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం ఆ గోపాలకృష్ణుడికి పూజ చేయాలి. చేస్తే చాలా మంచిది. సంతానకారకుడు, వివాహకారకుడు గోపాలకృష్ణుడు, అలాగే మాత్రం కళ్యాణకారకుడు మాత్రం ఖచ్చితంగా మాత్రం శుభమిచ్చే దేవుడు సత్యనారాయణ స్వామి. వీరి జాతకంలో మాత్రం చెప్పాలంటే తులారాశి వారి జాతకాన్ని చిత్రా నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. స్వాతి నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయండి. చిత్రా నక్షత్రం వారు మాత్రం వజ్రం పగడం ధరించాలండి. స్వాతి నక్షత్రం వారు మాత్రం గోమేధకం ధరించాలండి, చాలా మంచిది. అలాగే విశాఖ నక్షత్రం వారు అయితే మాత్రం చూడాలంటే మాత్రం అంశగల జాతకం. లక్కీ నెంబర్ వీరికి 6 వస్తుంది, 9 వస్తుంది, 3 వస్తుంది. గురు శుక్ర మంగళవారం మంచిది. వీరికి ఆడవారైతే మాత్రం పౌర్ణమి కలిసి వచ్చే అవకాశం ఉందండి. మగవారికి అయితే మాత్రం అమావాస్య కలిసి వచ్చే అవకాశం ఉందండి. చాలా వరకు యోగ బలాలు కలిసి వస్తాయి. దైవశక్తి చాలా ఉంటుంది. నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి. రాజకీయ రంగంలో అయితే వీరు వద్దురా నాయన నాకు ఈ రాజకీయం అంటే కూడా వీరికి రాజకీయం వీరికి వదిలిపెట్టదు. పేరు గొప్ప ఊరు దెబ్బ. వీరి పేరును వాడుకుని చాలా మంది ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ వివాహం అయిన వారికి మాత్రం చిక్కులు చికాకులు ఉంటాయండి. భార్య భర్తలు ఒకరు మనసులో ఒకరు ఉండరు, పిల్లల పిల్లలు ఉండరు, పెద్దల పెద్దలు ఉండరు. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. చెప్పేటప్పుడు వింటారు, చేసేటప్పుడు ఎవరి ఆలోచన వారికి అన్నట్టు ఉంటుంది. ఆల్రెడీ సంతానం ఉన్న వారి నుంచి కూడా సంతానం నుంచి చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ విదేశానం, వేరే దేశం, వేరే ప్రాంతం, వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వాళ్ళకు చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. కళాకారులు, క్రీడాకారులకు మాత్రం చాలా వరకు యోగ ఫలాలు కలిసి వస్తాయండి. కళాకారులు రంగస్థల కళాకారులు కావచ్చు, లేదా మాత్రం వారి జ్యోతిష్యం బలంలో చూడాలంటే మాత్రం రంగస్థల కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, డైరెక్టర్లు, నిర్మాతలు, నటీనటులు, సంగీత కళాకారులు, అలాగే గీత రచయిత రాశివాళ్ళు, గాయకులు, గాయనిమణులకు చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయండి. ఆ శుభ ఫలితాలు కలగాలంటే మాత్రం లక్ష్మీ గణపతి సహా అలాగే సరస్వతి మాతకు పూజ చేయాలి, ధ్యానం చేయాలి, హోమం జపం చేయాలండి. సద్బ్రాహ్మణుల కాడ పోయి మాత్రం ఖచ్చితంగా పూజ చేపించాలి. వారి మీద ఉన్న చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి 50-50% ఛాన్స్ ఉంటుందండి. రెవెన్యూ రంగం వారికి కలిసి వస్తుంది. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం డ్రైవింగ్ రంగం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్టీసీ రంగం వారికి చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకు అయితే చాలా చికాకులు ఉంటాయి. వీరి పేరు మీద చూడాలంటే మున్సిపాలిటీ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రోడ్ల భవనాల శాఖ వారికి లాభయోగం ఉంటుంది. వృత్తి, విద్య, ఉద్యోగ విషయంలో కలిసి రావాలంటే, వివాహ విషయంలో కలిసి రావాలంటే ఖచ్చితంగా మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలండి, ఆంజనేయ స్వామి పూజ చేయాలి. చేయకపోయినా పర్వాలేదు, సద్బ్రాహ్మణులతో పూజ చేపిస్తే వారికి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశం ఉందండి. శుభం భూయాత్.